హలో అండి, నమస్తే. నేను మీ Praveen. Welcome back to Organic Prabha. ఈరోజు వీడియోలోని మనం టొమాటోస్ harvest చేద్దామండి. రాములకాయలు చాలా రకాలు వచ్చినాయి. ఆ, దేశీ రకం ఉన్నాయి అండ్ స్పూన్ టొమాటోస్ అంటారు కదా, స్పూన్ చెరీ టొమాటోస్ చిన్నవి అవి ఉన్నాయి. అండ్ అలాగే ఆ, పెద్ద టొమాటోస్ కూడా ఉన్నాయి అన్నమాట. సో అన్ని రకాల టొమాటోస్ని కూడా harvest చేద్దాము. అండ్ అదేవిధంగా మనకి ఆ, కొన్ని వంకాయలు ఉన్నాయి అండ్ దొండకాయలు అయితే చాలా వచ్చినాయి అండి. సో దొండకాయలు మీరు చూస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు, అన్ని కాయలు ఉన్నాయి. సో అన్నీ కూడా మనం harvest చేద్దాం ఇవాళ. సో నాతో పాటు మీరు కూడా జాయిన్ అవ్వండి. అండ్ ఎవరైతే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఆ, మనకి సీడ్స్ అవి కావాలనుకుంటున్నారో మన స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా ఆ వెబ్సైట్, లేదంటే WhatsApp నెంబర్ త్రూ చార్ట్ చేసి కూడా మీరు పర్చేస్ చేయొచ్చు అనమాట. అన్ని రకాల సీడ్స్ కూడా మన తోటలోనే టెస్ట్ చేస్తున్నాము, చక్కగా జర్మినేట్ అవుతున్నాయి. అండ్ తీసుకున్న వాళ్ళు కూడా మంచి మంచిగా టెస్టిమోనియల్స్ పెడుతున్నారు అనమాట. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే సమ్మర్ వచ్చేస్తుంది, అన్ని రకాల ఆకుకూరలు వేసుకోవచ్చు అండ్ అన్ని రకాల కూరగాయలు కూడా మనం మళ్ళీ స్టార్ట్ చేసుకోవచ్చు. వింటర్ క్రాప్స్ అయిపోయింది, సమ్మర్ క్రాప్స్ స్టార్ట్ చేయొచ్చు అనమాట. సో ఎవరికైనా కావాలనుకుంటే సీడ్స్ ఆర్డర్ చేసుకో.
సో ఈరోజు నాతో పాటు మా డాడీ harvest చేయడానికి రెడీగా ఉన్నారు. జనరల్గా మేము ఏ రోజు కూరగాయలు ఆ రోజు తీసేస్తూ ఉంటాం, మీ అందరికీ తెలిసిన విషయం, నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను. బట్ ఈసారి కొంచెం డాడీకి కూడా ఖాళీ లేదు, నేను కూడా కావాలని వదిలేసాను అనమాట. సో harvest videos చేసి చాలా రోజులు అయింది కదా, అసలు harvest చేస్తే ఎలా ఉండదు, ఒక రోజు ఒక వారం రోజులు వదిలేద్దాం మొక్కలకి అని చెప్పి. దొండకాయలు అయితే కొంచెం పెద్దవి అయిపోయినాయి. మా అమ్మకు అలా వండడం నచ్చదనమాట, పచ్చడి చేసుకుంటే బాగుంటాయి. బట్ మాకు ఇంట్లో ఎక్కువగా ఏంటంటే దొండకాయలు ఉల్లికారం అది చేసి వండుతారు. సో డాడీ harvest చేస్తున్నారు. ఏంటంటే దొండకాయలు చాలా అంటే చాలా వచ్చినాయి అనమాట. చూస్తూ ఉండండి, కౌంట్ చేస్తూ ఉండండి వీలుంటే, ఎంత హ్యాపీగా అనిపించిందో. ఇవి మనం మొన్న ఈ మధ్య మన ఏంటి ఆవు పేడ గత్తం అది వేసాం కదండి, వేసిన తర్వాత మొక్కలన్నీ కూడా చాలా రీజనరేట్ అయినాయి అన్నమాట. సో ఆవు పేడ గత్తంలోని మనకి కావాల్సిన అన్ని రకాల మైక్రోబియల్ యాక్టివిటీ అంతా కూడా ఉంటుందన్నమాట. సో బాగా గొప్పి తవ్వి ఒక మూడు నాలుగు ఇంచీలు ప్రతి కుండీలోని తీసేసి అప్పుడు మనం గెత్తం ఇవ్వడం జరిగింది. సో తర్వాత మనకి కంటిన్యూస్గా ఈ వాటరింగ్ చేయడంలో ఏమైందంటే ఆ మొత్తం మట్టి అంతా కూడా మంచి ఎనర్జీ పుంజుకుంది. అండ్ దొండకాయలు పైన డాబా మీద కింద డాబాలో కూడా చూడండి ఎంత ఎంతెంత చక్కగా హెల్తీగా వస్తున్నాయో. అండ్ మీరు చెప్తే నమ్మరు, అసలు పెస్ట్ కూడా ఎంత బాగా కంట్రోల్ అయిందో. అంటే మేము చేసిందంటే ఏం లేదు, నేను పంచగవ్య ఒక్కటే స్ప్రే చేశానండి. అది కూడా బజోడా ఎంటర్ప్రైజెస్ అని నేను గార్డెనింగ్ స్టార్ట్ చేసిన వన్ ఇయర్ తర్వాత ఎప్పుడో అనుకుంటాను, నేను ఇన్స్టాగ్రామ్లో వాళ్ళ పేజ్ చూశాను. అది ప్రమోషనల్ అయితే కాదు, బట్ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పంచగవ్య అంటే నేను ఫస్ట్ ప్రియారిటీ వాళ్ళకే ఇస్తాను. మధ్యలో మళ్ళీ ఇంకా ఏదో తెప్పించాను కానీ అసలు బాగాలేదు. సో అమెజాన్లో కూడా ఉంటుంది, లేదా మీరు మామూలుగా గూగుల్ సెర్చ్ చేసినా కూడా బజోడో బిఏజెడ్ఓడిఓ అని ఉంటుంది, బజోడో ఎంటర్ప్రైజెస్ అని. వాళ్ళ దగ్గర ఉండే పంచగవ్య చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. ఒక్కటి రెండు సార్లు వేసేసరికి మనకి ఎఫిడ్స్ కానీ మిల్లీబగ్స్ కంట్రోల్ అవ్వడం కానీ, అన్నిటికంటే ముఖ్యంగా మనకి వేస్తూ ఉంటాం కదా, వేస్తూ ఉంటే ఆ చేతికి మనం ఆ లిక్విడ్ తీసుకున్న స్మెల్ కానీ just one to two M L అండి అంతే. ఒక టూ లీటర్స్ క్యాన్లో వేసి మొత్తం స్ప్రే కొట్టేస్తాను నేను. అది నాకు ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ డే వరకు నాకు చేతికి వాసన కూడా ఉంటుందన్నమాట. ఆ గోమూత్రం వాసన, ఆ స్మెల్, పంజెంట్ స్మెల్ ఉంటుందన్నమాట. ఆవుల దగ్గరికి వెళ్తే ఎట్లాంటి స్మెల్ ఉంటుందో అలాంటిది. చూస్తున్నారు కదా దొండకాయలు. సో మాకు మొత్తం డస్ట్ అది పడి కూరగాయలు అన్నీ తీసేసరికి చేతులు కూడా నల్లగా అయిపోయినాయి అనమాట. సో ఈ దొండకాయలు ఏంటంటే దాక్కొని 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 ఉన్నాయి. మీరు చూడొచ్చు ఆకులు కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అండ్ ఈ ఆవుపేడ గతం వేసిన తర్వాత, అంటే మనకి ఇప్పుడు తాతల కాలంలో మా తాతగారు వాళ్ళ ఇంట్లోని, తర్వాత మా అమ్మమ్మ గారు వాళ్ళ ఇంట్లో ఏంటి అంటే అప్పుడు మాకు ఇంట్లో ఆవులు ఉండేవి, గేదెలు అవి ఉండేవి. ఆ గెత్తమే వాడేవాళ్ళు తప్పించి బయట నుంచి ఇప్పుడు మనం తెచ్చుకుంటున్నట్టు వర్మీ కంపోస్ట్లని కానీ, ఇవి ఏవేవో చౌహాన్ క్యూ పద్ధతులని కానీ ఇవి ఏమీ వాళ్ళకి తెలియవు. కొంచెం వేప నూనె ఎప్పటి నుంచో అనాది కాలం నుంచి ఉంది, సో అదొకటి వేసేవాళ్ళు. లేదంటే గోమూత్రం మాత్రం నీళ్ళల్లో కలిపి వేసేవాళ్ళంట. అలాగే కొంచెం సర్ఫ్ మనకి నీళ్ళల్లో కలిపేసి అదొకటి స్ప్రే చేసేవాళ్ళంట. లేదంటే బట్టలు ఉతికేసిన తర్వాత వాటర్ ఉంటాయి చూడండి, అవి కూడా స్ప్రే చేసేవాళ్ళు. సో మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నానేమో, harvest అయితే చూడండి. ఎందుకంటే నేనే వీడియో రికార్డ్ చేస్తున్నా కాబట్టి నేను మాట్లాడడానికి డాడీ ఉన్నారు కదా, సో మాట్లాడడానికి ఎక్కువగా అవ్వలేదు. అండ్ టొమాటోస్ అండి, ఈసారి టొమాటోస్ మేము నారు వేసుకొని చక్కగా రెడీ చేసుకున్నాము. నేను ఒక రకం వేస్తే నూకరాజ్ గారు ఇంకో రకం వేశారు, ఇంకో గార్డెనర్ ఇంకొకళ్ళు వేరే రకం ఇచ్చారు. సో మొత్తం మీద అన్నీ కూడా సీడ్స్ మేము ప్రత్యేకంగా వేసుకొని, అంటే బయట ఈసారి ఏ నారు కొనలేదండి. ఇంతకుముందు అయితే లాస్ట్ ఇయర్ కూడా తీసుకోలేదు. అంతకుముందు సంవత్సరాలు అయితే రామభద్రపురం అని బొబ్బిలి దగ్గర అండి, మీలో ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. అక్కడ మనకి బస్ స్టాండ్ వెనకాతల నారు దొరుకుతుంది, అది తీసుకొచ్చి వేసేవాళ్ళం. ఇవి చూడండి దొండ మొక్కలు ఎంత బాగా వస్తున్నాయో. మేము మళ్ళీ వేసింది ఒక రెండు మూడు దగ్గరలో కింద డాబా మీద ఉన్నాయండి. పై డాబా మీద ఏమో ఒక రెండు మొక్కలు అండి, మొత్తం ఐదు మొక్కలు. ఐదు మొక్కల కింద ఎంత బాగా వస్తున్నాయో చూడండి. మధ్యలోనంతా ఆకులు ఎండిపోయి అంతా అయిపోయిందండి మధ్య వర్షాలకి వైజాగ్లో. ఆ తర్వాత ఆకులన్నీ తీసేసి కొంచెం కటింగ్ చేసుకున్నాము. తర్వాత ఈ ఆవుపేడ గెత్తం మాత్రం నిజంగా వండర్ఫుల్గా పనిచేసిందండి. మరీ మరీ ఇన్నిసార్లు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. కోస్తున్న కొద్దీ కనబడుతూనే ఉన్నాయి, కోస్తున్న కొద్దీ కనబడుతూనే ఉన్నాయి. అసలు ఈ వీడియోకి టైటిల్ దొండకాయలను పెట్టాలా టమాటాలను పెట్టాలా తెలియలేదు. మేము మ్యాక్సిమం అంతా కూడా అన్నా మనం వాడుకునే కూరగాయలే పెట్టుకుంటాం కదా, ఎక్కువ ఆకుకూరలకి ప్రియారిటీ ఇస్తాము. అండ్ మాకు పూజకి ఎక్కువగా పువ్వులు అవి ఉండాలండి. నాకు హ్యాంగింగ్ ప్లాంట్స్ అంటే పర్సనల్గా ఇంట్రెస్ట్ మాట, అందుకని అవి ఇవి అన్నీ మిక్స్డ్ ఉంటాయి. దొండకాయలు మాత్రం త్రూ అవుట్ the year ఎప్పుడు కూడా మన వెబ్సైట్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మీకు ఎవరు కావాలనుకున్నా వెంటనే చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. రెండు మొక్కలు వస్తాయండి. రెండు మొక్కలు కూడా ఏంటంటే బెంగాల్ వెరైటీ ఒకటి, గుజరాత్ వెరైటీ ఒకటి. మళ్ళీ చెప్తున్నాను చూడండి, బెంగాల్ వెరైటీ ఒకటి, గుజరాత్ వెరైటీ ఒకటి. ఒక వెరైటీకి ఏమో చారులు వస్తాయండి, ఒక వెరైటీ ఏమో ప్లెయిన్గా ఉంటాయి అన్నమాట. సో రెండు కూడా మీకు చాలా హెల్తీగా పెన్సిల్ దొండకాయలు అంటారు కదా, సన్నగానే వస్తాయి. ఇగో నాలాగా వారం పది రోజులు వదిలేస్తే కొంచెం లావుగా అయిపోతాయి, కానీ లేదంటే చాలా హెల్తీగా చాలా చక్కగా వస్తాయండి. అన్నీ కూడా మీరు ఆహ్, చక్కగా చిన్న చిన్న కుండీల్లో వేసుకొని కొంచెం తక్కువ వాటర్ వేసుకోవాలి. రెండు రకాల మొక్కలు కూడా వేసుకున్నట్లయితే కొంచెం ఆహ్, పెద్దగా అవుతాయి కదా! అంటే మీకు ఒక వన్ మీటర్, టూ మీటర్స్ ఆ తీగ అల్లుకుంటూ వస్తుంది కదా! ఇనిషియల్‌గా మేము ఏవైతే పంపిస్తామో ఆ మొక్కల తాలూకా ఆకులు అనేవి ఎండిపోతాయండి. సో మీరేం వరీ కావాల్సిన అవసరం లేదు. అన్నిటికంటే ఆహ్, కష్టమైన మొక్క, అన్నిటికంటే ఈజీ అయిన మొక్క దొండ మొక్కేనండి. ఎందుకంటే దొండ మొక్క వేసిన తర్వాత, మనం వేసుకున్న తర్వాత ఆహ్, ఎండిపోకుండా ఉండాలి. అంటే ఈ కాండం ఏదైతే ఉందో ఆ కాండం ఇలా ముట్టుకుంటే డొల్లలాగా అయిపోతుందండి మొక్క పాడైపోతే. అంటే ఏంటి అర్థం అంటే ఆ మొక్క ఓవర్ వాటరింగ్ అయిపోయి వేరు కుళ్ళిపోయిందని అర్థం. సో మీకు కొమ్మలు ఇవ్వట్లేదండి, మొక్కలు ఇస్తున్నాము. కాబట్టి చిన్న కుండీలో ఒక పన్నెండు నెంబర్ కుండీనో పద్నాలుగో నెంబర్ కుండీలో పెట్టుకొని మీరు కొంచెం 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 వాటరింగ్ ఇస్తూ ఉండాలి. ఎప్పుడైతే మనకి మొక్క ఎదిగి ఒక వన్ ఆర్ టూ మీటర్స్ అయిపోతుందో ఆహ్, అప్పుడు మీరు కొంచెం పెద్ద దాంట్లోకి బ్లాక్ టబ్స్లోకి కానీ లేదంటే డ్రమ్ముల్లోకి కానీ మార్చుకొని లేదా నేల మీద కానీ వేసుకొని అప్పుడు మీరు ఆహ్, కొంచెం వాటరింగ్ చేసుకుంటూ ఉండాలి. దొండ మొక్క పెద్దది అయిపోయిన తర్వాత ఖచ్చితంగా వర్షాకాలం అయినా కూడా నీళ్ళు వేస్తూ ఉండాలండి. అండ్ దొండ మొక్కలకి రెండే రెండు విషయాలు చాలా బాగా పనిచేస్తున్నాయి. ఒకటొచ్చేసి ఇలా కంపోస్ట్లు, అదేనండి ఆవు పేడ గెత్తము, అలాగే బూడిదండి. మొక్క బాగా ఎదిగిన తర్వాత మీకు ఎప్పుడైనా ఫ్రూటింగ్ అయిపోతాయి కదా, కాయలు అయిపోయాక కొంచెం చిన్న గ్రేస్ పీరియడ్ లాగా ఉంటుంది కదా, ఆ టైంలో మీరు కొంచెం మట్టి త్వరలో కొన్న మట్టి చక్కగా తవ్వేసుకొని మొదట్లో అక్కడ కొంచెం పేడ బూడిద కానీ, అదే పేడ పిడకలతో వచ్చిన బూడిద కానీ, చెక్క బూడిద కానీ ఏదైనా వేసుకున్నారనుకోండి, చక్కగా వస్తాయండి మళ్ళీ కాయలు. సో ఇది మాత్రం మీరు త్రూ అవుట్ the year exercise చేసుకోవచ్చు అనమాట. సో అలాగే టొమాటోలు చూడండి, ఈసారి టొమాటోస్ అయితే ఏం వచ్చినాయి అనుకున్నారు, ఒక్కొక్క మొక్కకి కొన్ని వందల టొమాటోలు తీసామండి. ఎక్కువగా మేము ఈ ఇగో ఈ తీగ రకం టొమాటోలు వేసుకున్నాం ఈసారి. సో ఈ తీగ రకం టొమాటోలు ఏంటి అంటే ఆల్మోస్ట్ నా దగ్గర సీడ్ వచ్చి ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అయిపోయిందండి. నేను అలాగే మా పక్కింటి నూకరాజు గారు ఇద్దరం కూడా సీడ్ సేవ్ చేసుకుంటూ వస్తున్నాము. ఎప్పుడూ టొమాటోస్ చూపించడమే కానీ ఇంత ఎక్కువగా మేము వేసుకోలేదు. ఈసారి పట్టుబట్టింది వేసుకున్నాం అండి. సో వేసుకున్నందుకు చాలా హ్యాపీ అనమాట. నేనే ఎక్కువ వేసుకున్నానేమో, నేను మళ్ళీ ఒక మూడు నాలుగు మొక్కలు ఆయనకి ఇచ్చాను. ఆయన మామూలుగా బయట నుండి సీడ్ ఒకటి ప్రాపగేట్ చేసుకొని చక్కగా అదే బయట నుంచి సీడ్స్ తెచ్చుకొని అవి వేసుకున్నారు. ఈసారి అయితే టొమాటోస్ అసలు బయట నుంచి తెచ్చుకొని సాప్లింగ్స్ చాలా మినిమల్ అండి. ఒకళ్ళు ఎవరో టొమాటో సాప్లింగ్స్ ఒక మూడు నాలుగు ఇచ్చారు, పెద్ద టొమాటోస్, అవి కొంచెం హైబ్రిడ్ రకం అనమాట. బట్ మేము వేసుకున్నవి, నేను ప్రత్యేకంగా వేసుకున్నది మాత్రం మొత్తం అంతా కూడా దేశవాళీ రకము. ఈ రకం మాత్రం సూపర్ అండి, సూపర్ అంటే సూపర్. అలాగే స్పూన్ టొమాటోస్ అని బాగా చిన్నవి ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. రెండు రకాలు కూడా ఎక్సలెంట్ అనమాట. అంటే ఊరికనే పండిపోతే రెడ్ కలర్ వచ్చేస్తే తింటే మనం ఏదో ఫ్రూట్ తిన్న ఫీలింగ్ ఉంటుందన్నమాట. ఇంకా పులుపు కూడా ఉండదు, తీపి కూడా వచ్చేస్తుందన్నమాట. సో ఇంత పండిపోయాక మాత్రమే మనం సీడ్ కలెక్ట్ చేసుకోగలం కదా, అందుకని మేము కూడా వదిలేసాము. సో ఈ సీడ్ కలెక్ట్ చేయడం అనే ప్రాసెస్ కూడా అంత ఈజీ ఏం కాదండి. సో టొమాటోస్ చిన్న సైజు ఉండడం వల్ల, బుట్ట పెద్దగా ఉండడం వల్ల ఫిల్ అవ్వడానికి కూడా టైం పట్టింది. బట్ ఒకటి కాదు, రెండు బుట్టల వరకు కూడా ఫిల్ చేసుకున్నాం. అండ్ ఈ టొమాటోస్ని మా పక్కింటి వాళ్ళకి వీళ్ళతోని వాళ్ళతో షేర్ చేసుకున్నాం కూడా. So they are also very much happy. యూజువల్గా నాకు టొమాటోస్ కానీ వెజిటేబుల్స్ కానీ షేర్ చేయడానికి నచ్చదు, అంటే ఇవ్వకూడదనే ఉద్దేశం కాదు. బట్ ఏంటంటే మనం మొక్కలు ఇద్దాము, వాళ్ళు గ్రో చేస్తారు కదా, ఇలా సీడ్ ఇలాగా టొమాటోస్ పండించి ఇచ్చేస్తే వాళ్ళకి వాల్యూ తెలియదు కదా అని చెప్పి. ఇవి చూడండి స్పూన్ టొమాటోస్. స్పూన్ టొమాటోస్ కూడానండి వీటికి అసలు సీజన్ కూడా ఉండదు. మన ఇప్పుడు కొంచెం పెద్ద టొమాటోస్ ఉన్నాయి, వాటికి ఓన్లీ ఈ వింటర్స్లో మాత్రమే వస్తాయి. బట్ ఈ స్పూన్ టొమాటోస్ ఉన్నాయి చూసారు, త్రూ అవుట్ the year వస్తూనే ఉంటాయి. ఎక్కడో దగ్గర సీడ్ పడిపోయి మల్టిప్లై అయిపోయి అక్కడ మళ్ళీ మొక్కలు వచ్చేస్తూ ఉంటాయి. అలా ఏంటంటే మొత్తం గార్డెన్ అంతా కూడా ఒక్కోసారి అయిపోయినాయి. నాకే ఒకసారి చిరాకేసి తీసాను. కానీ తర్వాత మా మదర్ చెప్పారనమాట, అవెందుకు తీసేస్తున్నావు, చాలా టేస్టీగా ఉంటాయి అని. సో అవి కొంచెం హాఫ్ హాఫ్ కట్ చేసుకొని సూప్స్లో వేసుకున్నా చాలా బాగుంటాయి. అలాగే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఉప్మాస్లో కానీ కిచడీస్లో కానీ వేసుకున్నా కూడా మంచి టేస్ట్ ఇస్తాయి అన్నమాట. సో చిన్న పులుపు. ఈ పెద్ద టొమాటోస్ వచ్చేసి తీపి వస్తున్నాయండి పండిపోతే. బట్ ఈ రౌండ్గా చిన్నగా స్పూన్ టొమాటోస్ ఉన్నాయి చూసారు, అవి మాత్రం అలాగే పులుపు కంటిన్యూ అవుతున్నాయి ఎంత రెడ్గా అయిపోయినా కూడా. అండ్ ఇప్పుడు తీసిన టొమాటోస్ చూసారు కదా, అవి వేరే వాళ్ళు ఇచ్చినవి. సో కొంచెం హైబ్రిడ్ అనమాట. ఈ హైబ్రిడ్ బయటన అంటే మనం ఆర్గానిక్గా పండించుకున్నాం కాబట్టి కొంచెం పర్లేదు టేస్ట్ అది కూడా. బట్ తొక్క మాత్రం పల్చన ఉండట్లేదండి, చాలా దలసరిగా ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేసి ఉంటే మనం బయట నుంచి తెచ్చుకునే టొమాటోస్ కొంచెం వేరే దగ్గర నుంచి వేరే స్టేట్స్ నుంచి వచ్చే టొమాటోస్ అన్నీ కూడా ఈ మధ్యకాలంలో కొంచెం కోలగా కోడిగుడ్లాగా ఉండే టొమాటోస్ కానీ, ఇప్పుడు నార్మల్ టొమాటోస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ తొక్క దలసరిగా ఉండి టేస్ట్ కూడా అసలు ఉండట్లేదండి. టొమాటో తిన్న టేస్ట్ ఉండట్లేదు, క్యాప్సికమ్ తిన్నట్టుగా ఉంటుందన్నమాట. సో టేస్ట్లెస్గా ఒక ఆర్డర్లెస్గా ఉంటున్నాయి. సో మనం ఇంట్లో పండించుకున్న వాటితో ఏం లేదండి, కిచెన్ వేస్ట్ కంపోస్ట్లో కూడా పండించుకోవచ్చు. ఊరికోరికే మనకి కిచెన్లో వచ్చే కంపోస్ట్ అంతా ఒక దగ్గర పైలప్ చేసేసుకొని మట్టి కప్పేసుకుంటే ఆ పైన మనం సీడ్స్ పెట్టుకున్న మనం క్రాప్ అయ్యే లోపల కనీసం ఆకుకూరలు వేసుకున్న ఆ క్రాప్ తయారయ్యే లోపల లోపల కంపోస్టింగ్ అంతా అయిపోతుంది. ఈ టైంలో అంటే ఇప్పుడు సమ్మర్స్ వచ్చేస్తున్నాయి కదా, సో ఆల్రెడీ వైజాగ్లో అయితే ఎండలు గట్టిగా ఉన్నాయండి. ఈ టైంలో మనం కానీ ఒకవేళ ఇవి వేసుకుంటే టొమాటోస్ సారీ కంపోస్ట్ చేసుకుంటే చాలా చక్కగా కంపోస్ట్ అవుతుందండి. చాలా ఫాస్ట్గా కంపోస్ట్ అయిపోతుంది. అలాగే కొంచెం వంకాయలు ఉన్నాయండి. నాకు యాక్చువల్గా ఈ గ్రీన్ వంకాయలు అంటే చాలా ఇష్టం. బట్ అన్ఫార్చునేట్లీ ఈసారి ఈ మొక్కలు తక్కువ ఉన్నాయి. అంటే ఇది కూడా చాలా ఓల్డ్ మొక్క అనమాట, ఈ మధ్య నేను వేసినవి కాదు. అండ్ పర్పుల్ లాంగ్ బ్రింజాల్లో మాత్రం రెండు కలర్స్, ఒకటి చాలా డార్క్ కలర్ ఒకటి మీరు అబ్జర్వ్ చేస్తున్నారా, ఒకటి లైట్ కలర్ అనమాట. రెండు కూడా చాలా హెల్తీగా గ్రో అవుతున్నాయి. డార్క్ పర్పుల్ కలర్ బ్రింజల్ మాత్రం కొంచెం పురుగు అట్రాక్ట్ చేస్తుందన్నమాట. సో కాబట్టి అదే కాండం తురిచే పురుగులు ఉంటాయి. అండ్ అలాగే ఫ్రూట్ బారర్స్ లాంటివి ఉంటాయి కదా, ఈ కాయలోకి పుచ్చులు వచ్చేలాగా. సో అవి కొంచెం ఎక్కువ ఎఫెక్ట్ చేస్తున్నాయి అనమాట. గ్రీన్ వంకాయలకి మాత్రం మంచి రెసిస్టెంట్ ఫ్రీ అనుకోవాలా, లేకపోతే ఆ కలర్ మేబీ పురుగులకి నచ్చట్లేదో తెలియదు కానీ అవైతే ఎక్కువ తీసుకోవట్లేదండి. అలాగే ఇప్పుడు మనం గ్రీన్ బ్రింజల్ అయితే ప్రతిసారి ఎక్కువ వేస్తాము, ఈసారి కొంచెం తగ్గించి వేసుకున్నాం అనమాట. బట్ మళ్ళీ వేసుకోవాలి. ఇవి పాత మొక్కలండి, ఇప్పుడు ఈ మధ్యనైతే వేయలేదు. సో డాడీ మళ్ళీ వచ్చారు. సో ఈ మధ్యలో ఏదో పని ఉండి వెళ్ళారన్నమాట. ఈలోగా నేను కోస్తూ ఉన్నాను, మళ్ళీ వచ్చి టొమాటోస్ హెల్ప్ చేస్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ నేను మొక్కలకి నీళ్ళు వేసి వెళ్ళిపోతానండి, నాకు అంత టైం కూడా ఉండకపోవచ్చు పొద్దు పొద్దున్నే. బట్ ఆయన కొంచెం ఓపిక్గా పువ్వులు ఏరుతారు. అండ్ అలాగే నాకు కనిపించని టొమాటోస్ కానీ, నాకు కనిపించని దొండకాయలు కానీ అన్నీ కూడా చాలా సూక్ష్మంగా చూసి ప్రతి ఒక్కటి ఏరుతారనమాట. అండ్ అలాగే తులసి కూడా ఆయన తులసి ఎక్కువ పెంచమని చెప్తారనమాట. సో తులసి జ్యూస్ అది చేసుకోవడానికి. సో ఈ తీగ రకం టొమాటోస్ నేను ఇప్పుడు harvest చేశాను కదా, harvest చేసిన తర్వాత కూడా నాకు కనిపించని కొన్ని పళ్ళు ఆయనకు కనబడుతున్నాయి. ఆయన ఏరుతున్నారు, ఇక్కడ ఎందుకు వదిలేసావు, ఇక్కడ ఎందుకు వదిలేసావు, ఇక్కడ ఎందుకు వదిలేసావు అని చెప్పి. నేను వీడియో తీసుకుంటూ కొన్ని కొన్ని harvest చేశాను కదా, వీడియో కాకుండా ఆయనకి ఇంకా ఎన్ని దొరుకుతున్నాయి చూడండి. ఇవి కొంచెం హైబ్రిడ్ రకం అండి. సో కొంచెం చూసారు కదా, కొంచెం రౌండ్గా ఉన్నా కూడా మనం ఆర్గానిక్గా పండించుకున్నాం కాబట్టి ఓకే, కానీ బట్ అవి కొంచెం తొక్క దలసరిగా ఉంటుంది. But medium size small tomatoes అలాగే స్మాల్ స్పూన్ టొమాటోస్ రెండు కూడా మన నేటివ్ వెరైటీస్ అన్నమాట. చాలా హెల్దీ అండ్ మనకి కావాల్సిన అవసరమైన పోషకాలన్నీ కూడా వాటిలో ఉంటాయి. అండ్ ప్రాపర్ సీజనల్ అన్నమాట, ఓన్లీ వింటర్స్లో వచ్చే రకం అన్నమాట. అలాగే పైన మడిలో కూడా టొమాటోసే వేశానండి ఈసారి. సో అన్ని టొమాటోస్ను కూడా ఇగోండి తీగలు పెట్టి కట్టుకున్నాం అనమాట. కట్టుకున్న తర్వాత మొన్న వర్షాలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ చలికి అవి త్వర త్వరగా ఎదిగి త్వరగా రెడీ అయినాయి అనమాట. అగోండి ఆ టొమాటోస్ అన్నీ కూడా కొంచెం తీగ రకమే, అటు ఇటు గోడకు పడిపోతూ ఉన్నాయి. సో ఈ వన్ వీక్ నుంచి ఆపిన కూరగాయలు అన్నీ కూడా ఇవాళ harvest చేసాము. harvest చేసిందే తడవున ఇవి మళ్ళీ పంచేసాం కూడా. అంటే ఆల్మోస్ట్ మూడు నాలుగు భాగాలు చేసి మేము ఒక పార్ట్ ఉంచుకొని మిగతా కొంతమందికి చుట్టుపక్కల షేర్ చేసాం అనమాట. సో అవి షేర్ చేసేటప్పుడు క్లియర్గా చెప్తున్నాం మేము మా ఇంట్లో పండించుకున్నాం అని చెప్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు అనమాట. సో వాళ్ళకు కూడా ఒక చిన్న ఎంతు క్రియేట్ చేసి వాళ్ళు కూడా పండించాలనేది నా ఉద్దేశం యాక్చువల్లీ. కాయలు మాత్రం బాగా పండిపోయినాయి అండి. ఒక్కొక్కసారి రెండు మూడు కాయలు తీస్తా ఉంటే పగిలిపోతున్నాయి కూడా, అంటే అంత మెత్తబడిపోయినాయి అనమాట. సో బాగా పక్వానికి వచ్చేసాయి అంటారు కదా, సో అలా టొమాటోస్ ఇలా అంటుంటే అలాగా విరిగిపోతున్నాయి. సో చూడండి, ఇటుపక్క ఒక గ్రో బ్యాగ్ ఉంది కదా, రెక్టాంగులర్ గ్రో బ్యాగు. ఇందులో అంతా కూడా కంపోస్ట్ అనండి, కంపోస్ట్ తప్పించి ఇంకేం వేయలేదు. సో కంపోస్ట్ పైన నేను గొర్రెల గత్తం వేసాము. ఆ తర్వాత మొన్న ఆవుపేడ గత్తం తీసుకొచ్చినప్పుడు ఇక్కడ కూడా ఒక రెండు బస్తాలు పై పై మేడ మీద కూడా తెప్పించి అక్కడ కూడా వేసుకున్నాం అనమాట. సో వాటి రిజల్ట్ అయితే మీరు క్లియర్గా చూడొచ్చు, ఎక్సలెంట్ ఉందన్నమాట. అప్పటి వరకు పండనివి కూడా ఇప్పుడు చిన్న ఎండలు స్టార్ట్ అయినాయి కదా, టకటక టకటక అన్ని టమాటాలు ఒక్కసారి పండిపోయి వారం రోజుల్లోగా మొత్తం అంతా వదిలేస్తే, ఇంకొక వారం వదిలేస్తే ఆ చెట్టు నుంచి కూడా పడిపోయి సీడ్స్ రెడీ అయిపోతాయేమో, మళ్ళీ కొత్త మొక్కలు వచ్చేస్తాయేమో అనిపించింది అనమాట. అందుకని మొత్తం అంతా కూడా ఇవాళ harvest చేద్దాం అని చెప్పి సండే పెట్టుకొని ఇంకా ఫుడ్ లేదు గిట్లేదు ఏం లేదు. సో మొత్తం పొద్దు పొద్దున్నే వెళ్ళి మొత్తం అంతా harvest అంతా చేసుకొని తర్వాత మిగతా పనులు అన్నట్టు అనమాట. సో అలా harvest చేస్తే అప్పుడు అయిందండి. నేను ఒక్కడిని harvest చేయడం ఎంత ఈజీ అనుకుంటున్నారా? లేనే లేదు. సో మొత్తం టొమాటోస్ వచ్చినాయి అనమాట. అంటే మేము పెంచుకున్న వాటి వరకు మాకు ఇవి హ్యాపియర్ అండ్ హెల్దీయర్గా ఒక harvest అన్నట్టు అనమాట. సో చూసిన వాళ్ళలో చాలామందికి ఇంతకంటే పెద్ద గార్డెన్స్ ఉండుండొచ్చు అండ్ వాళ్ళు ఇంతకంటే బాగా చేస్తూ ఉండుండొచ్చు. బట్ నాకున్న స్కోప్ ఆఫ్ ప్లేస్ కానీ స్కోప్ ఆఫ్ టైంలో ఈ మాత్రం చేయగలుగుతున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇంకా చాలా రకాలు పండించాలని ఉంటుంది నాకు కూడా, but place concern and time concern వల్ల కొన్ని కొన్ని అయితే చేయలేకపోతున్నాను అది. అండ్ ఇది వచ్చేసి రేగు చెట్టు అండి, రేగు మొక్క. ఇది ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ మొక్క అనుకుంటా. ఇప్పుడు ఈ ఇయర్ కొన్ని కాయలు అయితే వచ్చినాయి అన్నమాట. అందులో ఒక కాయ మీకోసం జస్ట్ చూపిస్తున్నాను తెంపి. అండ్ ఇక్కడ చూడండి, రెడ్ కలర్ బర్బాటి వేసాను, లాంగ్ వెరైటీ, ఎంత చక్కగా వస్తున్నాయో. మొన్న కొంచెం ఎఫిడ్స్ కనిపించినాయి పెయిన్ బంక్ లాగా. సో ఏం చేశానంటే కొంచెం సోప్ లిక్విడ్ లాగా అక్కడ మా నాకు రెడీగా సోప్ లిక్విడ్ ఉంది. సో సోప్ లిక్విడ్ ఒక బాటిల్లోకి ఎత్తేసాను, స్ప్రేయర్లోకి ఎత్తేసి ఫోర్స్గా చక్ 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 మని స్ప్రే చేశాను అనమాట. ఇంక చెయ్యి పెట్టి ఎఫిడ్స్ అంతా కూడా తీసేసి చేతులు కడిగేసుకున్నా. సో అప్పటికి నాకు బాగా కంట్రోల్ అయ్యి ఆ నెక్స్ట్ వన్ ఆర్ టూ డేస్లోనే మొత్తం కాయలన్నీ కూడా దిగినాయి అనమాట. సో ఈ రెడ్ బర్బాటి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇగోండి, ఇందో అంటే స్క్వేర్ మడిలో వేసిన టొమాటోస్ అన్నీ కూడా పక్కకు వాలిపోయినాయి. సో ఇవి కూడా కొంచెం హైబ్రిడ్ రకం, చూస్తున్నారు కదా పెద్ద కాయలు ఉన్నాయి. సో ఇవి హైబ్రిడ్ రకము. యాక్చువల్లీ కాశీ టమాటో సీడ్స్ నేను సాప్లింగ్స్ వేసుకున్నాను, సీడ్స్ వేసాను. But it's almost too late కదా, ఇప్పుడు వేసినా కూడా రావు. బట్ ట్రై చేద్దామని చెప్పి ఒకటి రెండు దగ్గరలో అయితే వేయడం జరిగింది. అండ్ కొంతమందికి ఆ మొక్కలు కూడా పంచడం జరిగింది. బట్ I know ఇప్పుడైతే చాలా లేట్ అని మనం ఆగస్టు సెప్టెంబర్ టైంలో వేసేసుకోవాలి. అవి వేసుకుంటే చాలా బాగా వస్తుంది. సో చూస్తున్నారు కదండి, వీడియో నేనే తీసాను కాబట్టి ఇప్పటి వరకు నేను వీడియోలో కనిపించలేదు. బట్ హవెవర్ ఇగోండి ఈ టొమాటోస్ చక్కగా ఈ బ్రింజల్, పర్పుల్ లాంగ్ బ్రింజాలు అండ్ బుట్ట నిండుగా ఒక ఆల్మోస్ట్ ఒక కేజీ దొండకాయలు వచ్చినాయి అన్నమాట. సో ఈ మాత్రం హ్యాపీగా మనం పండించుకుంటే చాలు. సో ప్రతి వారంకి ఇలా మేము harvest చేసుకుంటూ ఉంటాము. ఇన్ఫ్యాక్ట్ ప్రతిరోజు harvest చేసుకుంటూ ఉంటాము. ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెండు మూడు రోజులు కలిపి ఒకసారి వండుకోవడానికి రెడీ అవుతాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, వెయిట్ చేయండి. Wish you all a happy gardening. జై హింద్. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.